సురవరం సుధాకర్ రెడ్డి గారు నిన్న మరణించారు. ఆయన మరణానికి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున, మన్యం జిల్లా కమిటీ తరఫున తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తున్నాం. సుధాకర్ రెడ్డి గారు తన విద్యార్థి దశ నుంచే వామపక్ష ఉద్యమాల వైపు ఆకర్షించి అనేకమైన పోరాటాలు చేశారు. వాళ్ళ నాన్నగారు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. ఆ కుటుంబానికి స్వాతంత్రోద్యమంతో అనుబంధం ఉండడంతో సుధాకర్ రెడ్డి గారు విద్యార్థి రంగంలో, యువజన రంగంలో పనిచేసి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల నాలుగులో నల్గొండ జిల్లా ఎంపీగా వామపక్షాల ఉమ్మడి అభ్యర్థిగా గెలిచి అనేక సమస్యల పరిష్కారం కోసం కృషి చేశారు. అలాగే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సిపిఐ పార్టీ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా పనిచేసి అనేక ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేలలో జరిగిన విద్యుత్ ఉద్యమంలో వామపక్షాలు ఐక్యంగా చేసిన ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించారు. సుధాకర్ రెడ్డి గారు చనిపోవడం అనేది సిపిఐ పార్టీగా కాకుండా వామపక్ష ఉద్యమానికే తీరని లోటు. కాబట్టి సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పించడం, సంతాపం తెలియజేయడం అంటే వామపక్ష ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడంగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఆయన మృతికి తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తాం.